Welcome to Ma Telangana news. మెదక్లో జరుగుతున్న యాభై ఏడు జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రధాన అతిథిగా హాజరైన ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు భారత్ తొలి మహిళా ప్రధానమంత్రి ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన పాత నాణేల ప్రదర్శనను సందర్శించి సంతృప్తి వ్యక్తం చేశారు. మహిళల విజయాలను గుర్తించడం, సమానత్వం గురించి అవగాహన కల్పించడం ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. గ్రంథాలయాలు జ్ఞానానికి నిలయాలు కావడంతో యువత, మహిళలు ఎక్కువగా పుస్తక పఠనంలో భాగస్వామ్యం కావాలని సూచించారు. వారోత్సవాల ద్వారా పుస్తకాల పట్ల ఆసక్తి పెంచడానికి ప్రయత్నాలు కొనసాగుతున్నాయని అధికారులు తెలిపారు. గ్రంథాలయాలలో మహిళల పాత్ర ఎంతో ముఖ్యమైనదని, సామాజిక చైతన్యం పెంపొందించడంలో కీలకమని అన్నారు. కార్యక్రమంలో పలువురు గ్రంథాలయ సిబ్బంది, మహిళా సంఘాలు పాల్గొని దినోత్సవాన్ని విజయవంతం చేశారు.